నల్గొండ కూడా హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా. తిరుపతి గాని మద్రాస్ ఎక్స్ప్రెస్ గాని చాలా ట్రైన్లు పోయే రోడ్ అది. ఆ స్టేషన్ ని కూడా పనులు స్లోగా నడుస్తున్నాయి. దాన్ని కూడా వేగవంతం చేస్తూ మిర్యాలగూడ రైస్ మిల్ ఏసియాలోనే పెద్ద సెంటర్ కాబట్టి ఆ స్టేషన్ ని కూడా అభివృద్ధి చేయాలని గౌరవ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారిని, ఇంకా కూడా తెలంగాణ అభివృద్ధి విషయంలో మొన్ననే గడ్కరీ గారిని తీసుకొచ్చి దాదాపు ఆరు వేల కోట్ల రోడ్లకు కొన్ని ప్రారంభోత్సవాలు, కొన్ని శంకుస్థాపనలు చేసుకున్నాం. ఆ విధంగా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు చొరవతోని ఇంకా కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఎప్పటికప్పుడు మేము సమస్యలు తీసుకొస్తుంటున్నాం. వారు కూడా మాకు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఘట్కేసర్ లైన్ కి సంబంధించిన ల్యాండ్ ఎక్విజిషన్ ప్రపోజల్ పంపించండి. వెంటనే నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ చేపిస్తామని, ఆరు నెలల్లోపు ఆ ప్రాజెక్టు పూర్తి చేయాలని రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి ఈ నూట మూడు స్టేషన్లకు సంబంధించిన ఆ ప్రాంత ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత పదిహేడు సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు C B S E curriculum, spoken skills development program, computer education, lab skills and study skills, maths and science olympiad program, sixth to tenth I I T and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to seventh class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools, near Amarnath eye hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers nine one six zero six double six one zero one, nine one six zero six double six one zero two.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలో ఒక గొప్ప కార్యక్రమం, పెద్దలు ప్రధానమంత్రి మోడీ గారి నేతృత్వంలో భారతదేశంలో రైల్వే స్టేషన్ ఆధునీకరణ కోసం పెద్ద ఎత్తున నూతన ఒరవడితో పెరుగుతున్నటువంటి ప్రయాణికుల అన్ని విధాల వసతుల కల్పన కోసం ఒక కార్పొరేట్ పద్ధతిలో దేశవ్యాప్తంగా పన్నెండు వందల డెబ్బై ఐదు స్టేషన్లు పునరుద్ధరించే భాగంగా ఈరోజు మన తెలంగాణలో పెద్దలు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ముఖ్య అతిథి చేసినటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు రాష్ట్ర ఆర్అండ్బి శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, వేదిక ఉన్నటువంటి అధికారులు, వేదిక ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ ఈ సందర్భంగా మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని దేశ ప్రజలందరూ కూడా కొనియాడి రైల్వే స్టేషన్ల పునరుద్ధరణకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించి తెలంగాణలో సుమారు నలభై రైల్వే స్టేషన్లు గుర్తించి వన్ రెండు వేల ఏడు వందల యాభై కోట్లు ఇలా కేటాయించి ఈ రోజు మన పెద్దలు కిషన్ రెడ్డి గారి చేతుల మీదుగా, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి చేతుల మీద బేగంపేట రైల్వే స్టేషన్ ప్రారంభించుకోవడం చాలా సంతోషం. తెలంగాణలో బేగంపేటతో పాటు వరంగల్, కరీంనగర్ రైల్వే స్టేషన్ కూడా పునరుద్ధరించి ప్రజలకు అందుబాటులో అన్ని విధాల రైల్వే స్టేషన్లు కొత్త హంగులతోటి ప్రారంభిస్తున్నందుకు నిజంగా తెలంగాణ ప్రజల తరఫున మోడీ గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇందులో భాగంగా యాదాద్రి యాదగుట్ట ఈ పుణ్య తెలంగాణలో మొదటి పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ యాదగిరి లక్ష్మణస్వామికి రాష్ట్ర నలుమూల నుంచి, దేశ నలుమూల నుంచి ఎంతో పెద్దగా సంఖ్యలో భక్తులు వస్తున్న ఉన్నందున వాళ్ళందరూ కూడా సౌకర్యార్థం ఎంఎంటీఎస్ గతంలో పెద్దలు ప్రకటించారు. ఇందులో కూడా దానికి నిధులు కేటాయించి యాదాద్రి రైల్వే స్టేషన్ అభివృద్ధితో పాటు యాదగిరిగుట్టకు ఎంఎంటీఎస్ కూడా తొందరగా పనులు ప్రారంభించాలని ఇప్పుడే గౌరవ మంత్రులు కిషన్ రెడ్డి గారు, ఆర్అండ్బి శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు జీఎంతో మాట్లాడేందుకు చాలా సంతోషం. మా తెలంగాణలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి యాదగిరిగుట్ట కూడా ఎంతో పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నందున అక్కడ రైల్వే స్టేషన్ పునరుద్ధరించి ఎంఎంటీఎస్ తొందరగా పనులు ప్రారంభిస్తారని చెప్పి మంత్రి గారికి వేదిక మీద వారు విజ్ఞప్తి చేస్తూ, యాదగిరిగుట్ట కూడా అభివృద్ధిలో ముందుకు తీసుకుపోవాలంటే అక్కడ భక్తులకు సౌకర్యాలతో పాటు రైల్వే స్టేషన్ ఆధునీకరించి ఎంఎంటీఎస్ తొందరగా చేయాలి. ఇలా ప్రధానమంత్రి గారు ఇంత పెద్ద ఎత్తున రైల్వే స్టేషన్ పునరుద్ధరిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ జై హింద్.